అండి, అందరికీ నమస్కారం. టుడే వచ్చేసి మరొక న్యూ గవర్నమెంట్ అప్డేట్ మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో చాలా మందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, నేను షార్ట్ వీడియో అయితే పెట్టాను ఒకటి, ఆశా వర్కర్స్ అనేసి జాబ్స్ గురించి. చాలామంది నాకు కమెంట్ చేశారు, వేకెన్సీస్ ఎక్కడున్నాయి, ఎలా ఏంటి అని. సో దాని గురించి అయితే ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇంకా ఏదైనా జాబ్స్ గురించి లేదా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, తల్లికి వందనము, దీపం పథకము, ఇలా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూసేయండి. చూసి కొత్తగా చూసింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే ఫుల్ ఇన్ఫర్మేషన్ చూసేద్దాము. అసలు ఆశా వర్కర్ జాబ్స్కి క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇలా ఫుల్ డీటెయిల్స్ అయితే చూసేద్దాము, ఓకేనా మరి? సో ఫ్రెండ్స్, ఈ జాబ్ రిలీజ్ చేసిన ఆర్గనైజేషన్ వచ్చేసి ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు మిషన్ మిషన్ కార్యాలయం ద్వారా నోటిఫికేషన్ అయితే విడుదలైందనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ పేరు వచ్చేసి ఆశా వర్కర్ జాబ్స్, ఓకేనా మరి? దీనికి వయసు వచ్చేసి అర్హత twenty five to forty five, అంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాలు అయితే ఏజ్ కంపల్సరీ ఉండాలి. అంతకు మించి ఉంటే జాబ్కి ఎలిజిబిలిటీ కాదనమాట. అండ్ పోస్టులు వచ్చేసి పన్నెండు వందల తొంభై నాలుగు పోస్టులు అయితే విడుదల చేశారు. సో ఫ్రెండ్స్, అప్లై అయితే స్టార్ట్ వచ్చేసి జూన్ పద్దెనిమిది అనమాట. అంటే లాస్ట్ మంత్ జూన్ పద్దెనిమిది స్టార్ట్ అయిపోయింది అప్లై చేసుకునేది, ఓకేనా మరి? సో అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి ఒక్కొక్క జిల్లాలో ఒక్కో విధంగా నోటిఫికేషన్ విడుదల అవుతుంది కాబట్టి ఒక్కొక్క జిల్లాలో ఒక్కో విధంగా లాస్ట్ డేట్ ఉంటుంది. బట్ ఇప్పటికైతే ఇంకా లాస్ట్ డేట్ అనేది వదలలేదు. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే చేసుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చూసేద్దాము. ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఆఫ్లైన్లో అంటే నేను ఎలా చేయాలనేది డీటెయిల్స్ చెప్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేకెన్సీస్ అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. నాకు చాలామంది కామెంట్ చేశారు వేకెన్సీ ఎక్కడున్నాయో చెప్పండి మేడం అనేసి, ఓకేనా? ఇప్పుడైతే చూసేద్దాము. జిల్లాల వారీగా ఒకసారి వేకెన్సీస్ చూసేద్దాము. అల్లూరి సీతారామరాజు జిల్లా నూట ఇరవై నాలుగు పోస్టులు, కోనసీమ జిల్లా డెబ్బై తొమ్మిది పోస్టులు, చిత్తూరు అరవై తొమ్మిది, విశాఖపట్నం అరవై ఎనిమిది, West Godavari sixty five I mean అరవై ఐదు, పల్నాడు అరవై మూడు, ప్రకాశం జిల్లా అరవై మూడు, అనకాపల్లి అరవై ఒకటి, ఎన్టీఆర్ జిల్లా అరవై ఒకటి, అనంతపురం యాభై ఎనిమిది, బాపట్ల యాభై ఐదు, ఏలూరు యాభై ఐదు, వైఎస్ఆర్ కడప జిల్లా యాభై ఐదు, శ్రీకాకుళం నలభై తొమ్మిది, కర్నూలు నలభై ఆరు, సత్యసాయి జిల్లా నలభై ఆరు, కాకినాడ నలభై రెండు, గుంటూరు ముప్పై ఏడు, మన్యం జిల్లా ముప్పై నాలుగు, నంద్యాల జిల్లా ముప్పై ఒకటి, ఈస్ట్ గోదావరి ముప్పై, Tirupati twenty seven, Krishna twenty six, Annamayya జిల్లా నైన్టీన్, నెల్లూరు సిక్స్టీన్, విజయనగరం పదహైదు. సో ఫ్రెండ్స్, వేకెన్సీస్ వచ్చేసి ఇవి. ఇప్పుడు క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేయాలి?
సో కనీసం టెన్త్ క్లా టెన్త్ క్లాస్ అయితే పాస్ అయి ఉండాలి ఫ్రెండ్స్. అండ్ వివాహిత కావచ్చు, I mean ASHA worker job కావాలంటే పెళ్ళైన వాళ్ళు అయి ఉండాలి. విడాకులు పొందిన, ఒకవేళ విడిపోయినా, ఒకవేళ విడో అయినా కూడా సేమ్ అదే ఊరికి చెందిన మహిళ అయి ఉండాలి. అండ్ నైపుణ్యం కలిగి ఉండాలి. నాయకత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ లక్షణాలు కలిగి ఉండాలి. అంటే అందరినీ ఊరంలో మనము జాబ్ చేయాలంటే కొంచెం వాళ్ళని మెయింటైన్ చేసే విధంగా ఉండాలి కదా, వాళ్ళకు చెప్పగలిగే విధంగా ఉండాలి కాబట్టి. సో ఏజ్ వచ్చేసి ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే ముఖ్యంగా ఇరవై ఐదు నుండి నలభై ఐదు సంవత్సరాలు అయితే ఉండాలి ఉండాలి. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఓబీసీ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అలాగే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదు. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ అంటే బిలో పావర్టీకి చెందిన వాళ్ళు అనమాట. సో వీళ్ళ మాజీ సైనికుల అభ్యర్థులకు కూడా ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అండ్ అప్లికేషన్ ప్రారంభం తేదీ వచ్చేసి పద్దెనిమిది June twenty five and last date వచ్చేసి July thirty twenty five. So friends, ఇంకా టైం అయితే ఉంది. ఎవరైనా ఇంకా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో అవసరమైన డాక్యుమెంట్స్ ఒకసారి చూసేద్దాం friends. Tenth class mark list and అదే సర్టిఫికేట్ అంటారు దాన్ని, అండ్ ఆధార్ కార్డ్ జిరాక్స్, నివాస ధృవీకరణ పత్రం అంటే రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అనమాట. సో వివాహిత అయిన విడాకులు పొందిన వారైన, సారీ కొంచెం డిస్టర్బెన్స్, వివాహిత అయిన విడాకులు పొందిన వారైనా ఒక చిన్న passport size photo. So apply చేయాలనుకున్నారు ఖచ్చితంగా ఆన్లైన్లో అంటే మీ సేవలలో ఇలా కాదు, ఆఫ్లైన్లో చేయాలి. ఈ ద ఈ అప్లికేషన్ని జిల్లా విద్యా వైద్య ఆరోగ్యాధికారి కార్యాలయంలో మీకు సంబంధించిన జిల్లా చిరునామాకు పంపించాలి. అంటే ఫ్రెండ్స్, మన జిల్లాలో ఉంటుంది కదా విద్యా వైద్య ఆరోగ్యాధికారి, వారికైతే మనం పోస్ట్ పోస్ట్ ద్వారా పంపించాలి, లేదా డైరెక్ట్ అయినా పోయి ఇవ్వచ్చు. ఓకేనా మరి? Thank you for watching friends. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్.